శుక్రుడు సంజీవని విద్యతో ముక్తులైన దానవులను మరలా బ్రతికిస్తున్నాడు. ఇది తెలిసి క్రోధుడైన శివుని ముఖం నుండి భయంకరమైన కృత్య అనే క్షుద్రశక్తి పుట్టింది. పర్వత గుహ వంటి నోరు తెరిచి శుక్రుని వడిసిపట్టి క్షణంలో ఆకాశంలో అదృశ్యమైంది. వెంటనే అసుర సైన్యం భయంతో చెల్లా చెదురైంది. ఎక్కడి వారు అక్కడే పారిపోయారు. అప్పుడు శివగణాలు ఉత్సాహంతో ముందుకు దూకాయి. శంభుడు స్వయంగా యుద్ధభూమికి వచ్చి జలంధరుని ధ్వజాన్ని, అశ్వాలను, ధనుస్సును ఛేదించాడు. ఎదుటపడి రుద్రునితో పోరాడలేనని గ్రహించిన జలంధరుడు గాంధర్వ మాయను ప్రయోగించాడు. నటరాజైన శంకరుడు గంధర్వ అప్సరసల నృత్య ప్రదర్శన తిలకిస్తూ మైమరిచిపోయాడు. చేతిలోని ఆయుధాలు జారిపోయినా గుర్తించలేదు. జలంధరుడు రుద్రుని రూపం దాల్చి పార్వతి చెంతకు చేరాడు. వచ్చినవాడు శివుడని భావించి ఉమాదేవి ఎదురేగి ఎదుట నిలిచింది. ఆమెను చూడగానే జలంధరుని జీవసత్యాలు నశించాయి. రాక్షసుని మాయను గ్రహించిన జగన్మాత అదృశ్యమైంది. పార్వతీదేవి కనపడకపోయేసరికి చేసేది ఏం లేక జలంధరుడు తిరిగి యుద్ధభూమికి వెళ్ళాడు. దానవుని దుష్టబుద్ధిని అసహ్యించుకున్న దుర్గా మనసులో విష్ణువుని స్మరించింది. ఆయన వెంటనే అక్కడ సాక్షాత్కరించాడు. పార్వతి విష్ణువుతో, లక్ష్మీపతి జలంధరుడు వాడి భార్య మంగళసూత్ర మహిమ చేతనే ఇంకా ప్రాణాలతో ఉన్నాడు. వాడు చేసిన దుష్టకార్యంతో మనకొక దారి చూపించి వాడి చావు వాడే కొని తెచ్చుకున్నాడు. నువ్వు వెంటనే వాని మందిరానికి వెళ్ళి అతని భార్య యొక్క పాతివ్రత్య ధర్మాన్ని పాడు చెయ్యి. వానిని వధించటానికి వేరొక ఉపాయం లేదని చెప్పింది. విష్ణువు కపటముని వేషంతో నగరం బయట ఉద్యానవనంలో బస చేశాడు. తన మాయతో జలంధరుని భార్య బృందకు జలంధరుడు తలగీరుకొని దిగంబరుడిగా సముద్రంలో మునిగిపోతున్నట్లుగా తెల్లవారుజామున దుస్వప్నాన్ని కలిగించాడు. మెలకువ వచ్చిన బృంద భయంతో పరుగులు తీసింది. మునివేషంలో ఉన్న విష్ణువును చూసి తన భర్త క్షేమ సమాచారాన్ని తెలుపమని ప్రార్థించింది. మౌనం వహించిన ముని ఆకాశంలోకి చూడగా రెండు కోతులు వచ్చి జలంధరుని శిరస్సును, మొండాన్ని, చేతులను తీసుకుని వచ్చాయి. వాటిని చూసి బృంద మూర్ఛపోయింది. కాసేపటికి తెలివి తెచ్చుకొని తన భర్తను బ్రతికించమని మునిని ప్రాధేయపడింది. ముని జలంధరుని బ్రతికించి అక్కడి నుండి అదృశ్యమయ్యాడు. బృందాదేవి పునరుజ్జీవుడైన భర్తను చూసి కౌగులించుకొని ముద్దాడి ఎంతగానో సంతోషించింది. భర్తతో వనమంతా విహరించి ఇష్టంతో సుఖించింది. తర్వాత భర్త రూపంలో ఉన్నవాడు విష్ణువేనని గ్రహించి చాలా బాధపడింది. చాలా కోపంతో విష్ణువుని, నీ అనుచరులిద్దరూ భవిష్యత్తులో నీ భార్యను కూడా ఇలాగే అపహరిస్తారు. భార్యా వియోగంతో నువ్వు అలమటిస్తూ అడవుల్లో తిరుగుతావు అని శపించింది. అపవిత్రమైన తన శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసి ఆమె పరిశుద్ధురాలైంది.
పతివ్రత శిరోమణి విష్ణు భక్తురాలు అయిన బృందాదేవికి ముక్తి లభించింది. ఆమె తేజస్సు పార్వతీదేవిలో లీనమైపోయింది. యుద్ధభూమిలో గంధర్వమాయ సమసిపోయి శివుడు చైతన్యవంతుడయ్యాడు. స్పృహలోకి వచ్చిన శివుడు కాలి బ్రొటనవేలుతో సముద్రం నుంచి భయంకరమైన చక్రాన్ని సృష్టించాడు. దానిని ప్రయోగించేసరికి అది జలంధరుని తల నరికి మొండెము రథంపై నుంచి పెద్ద శబ్దం చేస్తూ భూమి మీద పడ్డాయి. అతని నుండి ఉద్భవించిన దివ్య తేజస్సు శివునిలో లీనమైంది.